మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఈ ఏడాది దీపావళి పండుగ అక్టోబర్ 20న జరగనుంది. Dhana Trayodashi, Naraka Chaturdashi, దీపావళి పూజకు సరైన తేదీలు, శుభముహూర్తాలు, షాపింగ్ సమయాల వివరాలను తెలుసుకోండి. లక్ష్మీ గణపతి పూజతో సుఖ సంతోషాలు పొందండి. Diwali 2025 ఈ ఏడాది దీపావళి పండుగను అక్టోబర్ 20న జరుపుకోనున్నారు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజమాసం కృష్ణపక్ష అమావాస్య రోజున దీపావళిని జరుపుకునే సంప్రదాయం ఉంది. ఈ రోజు మధ్యాహ్నం అర్ధరాత్రి 2:32 గంటలకు అమావాస్య తిథి ప్రారంభమై అక్టోబర్ 21 సాయంత్రం 4:26 గంటల వరకు ఉంటుంది. అక్టోబర్ 20న మధ్యాహ్నం అర్ధరాత్రి 2:19 గంటల నుండి అన్ని రాశిచక్రాల ప్రజలు గ్రహాల అనుకూలత, ఆనందం మరియు శ్రేయస్సు కోసం గణేశుడును, Lakshmi Devi ని పూజిస్తారు. అలాగే Dhana Trayodashi ఎప్పుడు వచ్చింది? Dhana Trayodashi షాపింగ్కి సరైన సమయంతో పాటు పూర్తి వివరాలను తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజమాసంలో కృష్ణపక్ష త్రయోదశి తేదీ అక్టోబర్ 18న మధ్యాహ్నం అర్ధరాత్రి 1:20 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఇది అక్టోబర్ 19న మధ్యాహ్నం అర్ధరాత్రి 2:06 గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో 18న ధనత్రయోదశిని జరుపుకోవాలి. Naraka Chaturdashi లేదా చోటీ దీపావళి 2025 ఎప్పుడనే విషయానికి వస్తే అక్టోబర్ 18 శనివారం మధ్యాహ్నం నుంచి ధన్తేరాస్ షాపింగ్ చేయడానికి మంచి సమయం. అక్టోబర్ 18న ధన్వంతరి జయంతి జరుపుకోనున్నారు. అక్టోబర్ 20న Diwali Puja, అక్టోబర్ 22న మహిళలు గోదానం చేసి పూజలు చేస్తారు. ఈ సంవత్సరం ధను త్రయోదశి రోజున షాపింగ్ చేయడానికి శుభ సమయం అక్టోబర్ 18 మధ్యాహ్నం అర్ధరాత్రి 1:20 నుండి అక్టోబర్ 19 మధ్యాహ్నం అర్ధరాత్రి 2:06 వరకు ఉంటుంది. దీపావళి పూజకు శుభ సమయం రాత్రి ఉదయం 7:10 నుండి రాత్రి ఉదయం 9:10 వరకు, మధ్యాహ్నం అర్ధరాత్రి 1:38 నుండి తెల్లవారుజాము 4:08 వరకు. Dhana Trayodashi నాడు ధన్వంతరి, లక్ష్మి, కుబేరులను పూజిస్తారు. ఈ రోజున బంగారం మరియు వెండితో సహా గృహోపకరణాలను కొనుగోలు చేయడం శుభప్రదమైనది. ఈ రోజున భూమి, భవనం, వాహనం, ఇతర వస్తువులను కొనుగోలు చేయడం వల్ల ఇంటికి సంతోషం మరియు సమృద్ధి లభిస్తుందని నమ్మకం. మట్టి దీపాలు, శ్రీ యంత్రం, బంగారు మరియు వెండి ఆభరణాలు, పాత్రలు, చీపుర్లు, ఉప్పు మొదలైనవి కొనడం శుభప్రదమైనదిగా భావిస్తారు. Dhana Trayodashi నాడు Lakshmi Devi కి ఇష్టమైన గోమతి చక్రాలను కొనుగోలు చేస్తే కూడా కలిసి వస్తుంది. గోమతి చక్రాలను పూజగదిలో పెడితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు కూడా ఉండదు. ఈ వివరాలతో Dhana Trayodashi, Naraka Chaturdashi, దీపావళి పండుగలను శాస్త్రోక్తంగా జరుపుకోండి. శుభముహూర్తాలలో Lakshmi Devi, గణపతిని పూజించి అనుకూల సమయాలలో షాపింగ్ చేసి ఆనందం, శ్రేయస్సు పొందండి.